నేటి సాయంత్రం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు మీ కుటుంబంలో ఎవరి గురించైనా మాట్లాడితే మీరు సమర్థిస్తారా జగన్ రెడ్డి? రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 2014, 2019 ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీకు చేసిన సహాయం గుర్తులేదా జగన్ రెడ్డి? రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చినా మీ వైఖరి మారలేదు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తుంటే అడుగడుగునా అడ్డంకులు సృష్టించింది మీరు కాదా జగన్ రెడ్డి అంటూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యేలు నాయకులపై ఎన్ని అక్రమ కేసులు పెట్టారో గుర్తు తెచ్చుకో జగన్ రెడ్డి అంటూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, 16 నెలల అధికారాన్ని వదులుకొని నిన్ను దక్కించి వచ్చా, ఆనాడే నన్ను ఏమి చేయలేకపోయావు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రప్ప రప్ప సినిమా డైలాగులు నిజ జీవితంలో జరగవు జగన్ రెడ్డి, గుర్తుపెట్టుకో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.